ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 8, 9వ వార్డులో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నాము. ప్రతి ఇంటికి వెళ్ళి కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఎమ్మెల్యేగా నాన్నగారిని, ఎంపీగా విజయసాయిరెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా మీరు మాకు చెప్పవలేదండి, మేము వేసేది ఫ్యాన్కే, పోయినసారి ఫ్యాన్కే వేసాము, ఇప్పుడు ఫ్యాన్కే వేస్తాము, మీరు మాకేం చెప్పవలేదు, జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఎన్నో పథకాలు ఇచ్చారని చెప్తున్నారు. మేము ప్రతి ఇంటికి సంక్షేమము, ప్రతి గ్రామానికి అభివృద్ధి కూడా అందించున్నాము. అవే మాకు శ్రీరామ రక్ష. ప్రజలందరూ కూడా గమనించుకోవాలి. మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మన బళ్ళు, గవర్నమెంట్కి సంబంధించిన బళ్ళు కానీ హాస్పిటల్స్ కానీ ముందు ఎలా ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఇప్పుడు ఎంత బాగా డెవలప్ చేస్తున్నారు ఒక్కసారి ఆలోచించుకోండి. విద్య, వైద్యము అందరికీ అందితేనే మనకి భవిష్యత్తు ఉంటుంది. సో ఒక్కసారి మీరందరూ కూర్చొని ఇళ్లల్లో ఫ్యామిలీస్తో కూర్చొని ఒకసారి ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఎలా ఉన్నింది మన పరిస్థితి, ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి ఆలోచించుకొని ఆశీర్వదించమని కోరుతున్నాను. గడప గడపకి మన ప్రభుత్వంలో తిరిగినప్పుడు నాన్నగారు ప్రతి సచివాలయంకి 20 లక్షలతోని రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ చేస్తున్నాము. ఇంకా చాలా కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి, అవి కూడా ఈసారి గవర్నమెంట్ రాగానే ప్రతి బ్యాలెన్స్ ఉన్న పనులన్నీ పూర్తి చేస్తాము. మన బుచ్చిరెడ్డి నగర పంచాయతీకి ముఖ్యంగా 86 కోట్లతోని సంఘం నుంచి ప్రతి ఇంటికి వాటర్ కనెక్షన్ ఇస్తున్నాము. అది కూడా పూర్తి చేస్తాము. ఆల్రెడీ పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా మిగతా ఏవున్నాయి కూడా కొంతమందికి ఇళ్ల స్థలాలు అందలేదు, చాలా వరకు ఇచ్చాము, కొన్ని వందల వేల ఇళ్ల పట్టాలు ఇచ్చున్నాము. ఇంకా కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి, అవి కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఎక్కడన్నా స్థలం ఉంటే తీసుకొని బ్యాలెన్స్ ఉన్న ఇళ్ల స్థలాలు కూడా అందించేస్తాం అందరికీ. రెండు ఓట్లు ఇస్తారమ్మ ఒక్కొక్కరికి. ఎంపీగా విజయసాయి రెడ్డి గారి కోటి, ఎమ్మెల్యేగా నాన్నగారు కోటి, రెండు కూడా ఫ్యాన్ గుర్తమ్మా, తప్పకుండా సాయం చేయాలి. ఫ్యాన్ గుర్తు,
మా అమ్మ నువ్వు కొద్దిగా.
ఒకరికి రెండు ఓట్లు ఇస్తారు, కోటి, ఎమ్మెల్యేగా నాన్నగారు కోటి, రెండు ఫ్యాన్.
ఆయన అది చెప్పండి, అది మన ఏదో చేస్తాడు
తప్పకుండా సాయం చేయాలి. ఫ్యాన్ గుర్తు
సాయం చేస్తాడు. మా సుధీర్కి ఉన్నా ఓట
ఏడగా సార్, మోడేగుంట మోడేగుంట కదా నాయనా అందరూ వచ్చేది.
ఏడైనా ఒకటే కదా.
ఏడున్నా ఓట్లే
ఆహా, ఆడే ఉంది అడవి వేయలేదు సార్.
మెంబర్ ఇప్పుడు వేసిన సుధీర.
మోడేగుంట పోయాలి సార్.
సరే అక్క, తప్పకుండా ఆ రోజు మీకు 2 ఓట్లు ఇస్తారు, ఎంపీ కోటి ఎమ్మెల్యే కోటి, రెండు కూడా ఫ్యాన్ అన్న.
సరే
తప్పకుండా సాయం చేయాలి. ఫ్యాన్ గుర్తు 2 ఓట్లు ఇస్తారు నీకు, ఎంపీ గారి కోటి ఎమ్మెల్యే గారి కోటి, రెండు కూడా ఫ్యాన్ గుర్తు. పింఛన్ వస్తుందావా? Thank you అవ్వా. మన గుర్తు గుర్తుంది కదా, ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తు.
రెండు ఇస్తారు ఓట్లా? రెండు.
ఎద్దు అవ్వా. ఫ్యాన్ గుర్తు ఇస్తారు, 2 ఓట్లు ఇస్తారు మీకు, ఎంపీగా విజయసాయి రెడ్డి గారు కోటి, ఎమ్మెల్యేగా నాన్నగారు కోటి, రెండు కూడా ఫ్యాన్ గుర్తు. రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా ఫ్యాన్.
ఓ.